హాయ్ ఫ్రెండ్స్, ఒకటి నాన్న గురించి సాంగ్ పాడబోతున్నాను. సిరిగిన అంగీ లేసిన మా నాయన చిరుత పులోలే వెంచెరా, మైల పనే చేసిన మా నాయన మహారాజులే సాదేరా. సిరిగిన అంగీ లేసిన మా నాయన చిరుత పులోలే పెంచెరా, మైల పనే చేసిన మా నాయన మహారాజులే సాదేరా. తాయెత్తులు తానికలు ఎన్ని ఎత్తిలేసైనా తనకంటే ఎదగాలని కోరుకుంటాడే. అప్పు చేసి తిప్పలైన తన గొప్పల కోసమని బుక్కులు కొని పెంచి నన్ను చదివి పెంచెనే. నవ్వుల ఫోటోలు గోడకు పెట్టిండే, నలుగురు చూడాలని డీపీ పెట్టిండే. బయటకు నవ్వుకుంట బాధను దాసిండే, ఎన్నో చేసుకుంట వెనకకు ఆగిండే. గరీబైన నవాబులే నన్ను సాదిండే. సిరిగిన అంగీలేసిన మా నాయన చిరుత పులోలే పెంచేరా, మైల పనే చేసిన మా నాయన మహారాజులే సాదేరా. సిరిగిన అంగీలేసిన మా నాయన చిరుత పులోలే వెంచేరా, మైల పనే చేసిన మా నాయన మహారాజులే సాదేరా. Please like, share, comment, subscribe.